ప్రభువైన యేసు క్రీస్తు వారి నామమునకు మహిమ కలుగునుగాక. Mr Prayer Spirit ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనము పరిశుద్ధాత్మ ద్వారా దేవుని రాజ్యమును యేసు క్రీస్తువారు ఆవగింజతో ఎందుకు పోల్చినారు అనే అంశాన్ని వాక్యములోకి వెళ్లి చూద్దాము రండి. మార్కు సువార్త 4వ అధ్యాయము 30వ వచనము నుండి 32వ వచనము వరకు మనము చదివితే, క్రీస్తు యేసు వారు దేవుని రాజ్యమును గురించి వివరిస్తూ ఒక ఆవగింజను పోలి ఉన్నట్లుగా చెప్పారు. ఎందుకు ఆ విధముగా పోల్చినారు? ఎందుకు అంటే మనకు ఆయన యొక్క ఉద్దేశ్యము మరియు ఆయన యొక్క ప్రణాళిక మనకు సులువుగా అర్థము అయ్యే విధానములో చెప్పే ప్రయత్నముగా పోల్చినారు. దీని పరమార్థము మనకు అర్థము కావాలంటే ఖచ్చితముగా ఆవగింజ యొక్క జీవితము గురించి మనము తెలుసుకోవాల్సిందే. కాబట్టి రండి, తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము? ఏ ఉపమానముతో దానిని ఉపమించెదము? అది ఆవగింజను పోలియున్నది. ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనములన్నిటికంటే చిన్నదేగాని, విత్తబడిన తరువాత అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలవనెను. ఆవగింజ భూమిలో విత్తబడే సమయానికి అది మిగిలిన విత్తనముల కన్నా చాలా చిన్న పరిమాణములో ఉంటుంది. కాని అది కాలక్రమేణా ఎదుగు సమయము వచ్చినప్పుడు అది కూర మొక్కల కంటే కూడా పెద్దదిగా ఎదిగి గొప్ప కొమ్మలు కలిగి దాని నీడలో ఎన్నో ఆకాశ పక్షులకు నీడ కలిగించేదిగా ఎదుగుతుంది. మొదట అది విత్తబడే సమయానికి ఎంతో చిన్నదిగా, తక్కువగా, విలువ లేనిదిగా, లెక్కలేనిదిగా, అలాగే కంటికి కూడా కనిపించని ఆకారముతో ఉండవచ్చు. అయినప్పటికీ ఎదిగే సమయములో ఆ గింజకు పలు విధములైన వాతావరణ మార్పులు, అలాగే తగినంత నీరు, బలము కలిగించే ఎరువులు ఈలాగున ఎన్నో ఆ గింజకు అవసరము అవుతాయి. అవి అన్నీ పొందుకుంటూ దినదినము ఎదుగుతూ అభివృద్ధి పొందుతూ ఒక నిర్ణయ కాలము వచ్చేసరికి అది ఎన్నో ఆకాశ పక్షులకు నీడ ఇచ్చేదిగా ఎదుగుతుంది. అంతేకాదు, ఎన్ని విపరీతమైన పరిస్థితులు ఎదురుపడినా ఆ గింజను ఎదగకుండా ఏది కూడా ఆపలేదు. ఇక్కడ మనము ఒక ముఖ్యమైన విషయమును గమనించగలము. అది ఏమిటి అంటే, దేవుని రాజ్యము ఈ ఆవగింజను పోలి ఉంది. అంటే దేవుని రాజ్యమునకు కూడా ఎలాంటి చేదు అనుభవాలు ఎదురుపడినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బహుగా ఎదిగి అనేక ప్రాణులకు నీడగా మారును.
దేవుని రాజ్యము అనగా ఏమిటి? ఆవగింజ మొదటిగా విత్తబడిన తరువాత చనిపోయి మరలా జీవనము పొంది, అనగా పాపములో చనిపోయి నీతి విషయములో జీవము పొందిన నిన్ను నన్ను పోలి ఉంది. ఎలాంటి శోధనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అనే వాతావరణ మార్పులు వచ్చినా చెక్కు చెదరకుండా ఎదిగి గొప్ప మొక్కగా మారి అనేక ఆకాశ పక్షులను పోలిన ఆశీర్వాదాలకు ఇల్లుగా మారుతుంది. ఈ ఉపమానము ద్వారా నీకును నాకును దేవుడు ఏమి నేర్పించాలి అని అనుకుంటున్నారు అంటే, మనమే దేవుని రాజ్యముగా ఉన్నాము. కాబట్టి మనలో ఉండవలసిన ఎదుగుదల అయినా, ఎటువంటి పరిస్థితిలో అయినా స్థిరత్వము మరియు ఆశీర్వాదములు కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచించు నేస్తమా. నిన్ను ప్రోత్సహించడానికి దేవుని ఆత్మ యొక్క ప్రయత్నము. మనమే దేవుని రాజ్యముగా దేవుని దృష్టిలో ఉన్నాము కనుక ఇది మర్చిపోకు. అలాగే మరలా తిరిగి నీతివైపు నీ అడుగులు వేసి సమస్త ఆశీర్వాదాలు కలిగిన జీవితము పొందుకో. నీ తొలి అడుగులు వేయడం మొదలు పెట్టినప్పుడు ఉన్న స్థిరత్వము, నిలకడ, ఖచ్చితత్వము, ఎదుగుదల మరియు ఆశీర్వాదములు ఏమి అయిపోయాయి? ఇప్పటికీ అయినా దేవుని వైపు తిరిగి పరిశుద్ధాత్ముని సహాయమును కోరితే మరలా నీ పూర్వస్థితిని నీకు దయచేయుటకు సిద్ధముగా ఉన్నారు నేస్తమా. ఈ వీడియో మీ స్నేహితులతో కూడా పంచుకుని దేవునిలో బలపడమని మా మనవి. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.